హలో అండి, అందరూ బాగున్నారా? ఈమె పేరు నవ్య, వయసు వచ్చి ముప్పై నాలుగు సంవత్సరాలండి. ఈమె గుంటూరు జిల్లాకు చెందిన వారమ్మ. ఇప్పుడు మధ్యతరగతి సౌకర్యాలతో ఇక్కడికి వచ్చాను. ఈమె హిందూ మతం అని చెప్తున్నారమ్మ. కులం గురించి అడిగితే ఓసీ అని చెప్పారండి. రాశి అడిగి గురించి అడిగితే మీన రాశి అని చెప్తున్నారు. నక్షత్రం వచ్చి అనురాధ అని చెప్తున్నారు. ఇప్పుడు ఈమె రెండో వివాహం కోసం చూస్తున్నారు. ఈమె స్కూల్ వరకే చదువుకున్నారని చెప్పారండి. ఈమె ఒక ప్రసిద్ధ స్కూల్లో జాబ్ చేస్తున్నారు. కుటుంబ కష్టాల కారణంగా చిన్న వయసులో స్కూల్కి వెళ్ళలేకపోయాను అని చెప్పారు ఈవిడ. ఇప్పుడు సాధారణ జీవితమే తీసుకుంటున్నారట. ఈమె తండ్రి లేరని చెప్పారు. కొన్ని సంవత్సరాల క్రితమే ఆయన చనిపోయారంట. ఈమె తండ్రి ఈమెకు భూమిని, నగలను కలిపి పెట్టి వెళ్ళారట. ఇప్పుడు ఈమె బాగా ఉండటానికి ముఖ్య కారణం తన తండ్రి అని చెప్తున్నారండి. కొన్ని సంవత్సరాల క్రితమే చనిపోయారట. ఈమె తల్లి ఇంటిని చూసుకుంటూ వంద రోజుల పనికైతే వెళ్తున్నారని చెప్తున్నారు. ఈమె తల్లికి చాలా వయసు అయిపోయిందని చెప్పారు. ఈమెకు ఒక అన్నయ్య కూడా ఉన్నాడట. ఆయనకు కూడా పెళ్ళై విడిగా స్థిరపడ్డారట. ఈమె తన తల్లిని చూసుకుంటానని చెప్పారు. అన్నయ్యతో సమస్యల వల్ల మాటలు కూడా లేవని చెప్తున్నారు అమ్మ. ఈమెకు ఒక అమ్మాయి ఉందని చెప్పారు. ఈమెకు తన భర్తకు మధ్య విభేదాలు వచ్చి విడిపోయారటండి. ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా ఈవిడ ఒంటరిగానే జీవిస్తున్నానని చెప్తున్నారండి.
ఏం జరిగింది అంటే చెప్పలేము అని చెప్పారండి. దాని గురించి మమ్మల్ని అడగొద్దని చెప్తున్నారండి. ఇప్పుడు ఈమె, ఈమె తల్లి ఇంకా ఎవరు లేరని ఒక తోడు కోసం ఆలోచించి ఇప్పుడు రెండో వివాహం చేసుకోవడం ప్రారంభించారట. ఈమె ఏమి ఆశిస్తున్నారంటే తనను బాగా చూసుకోవాలని చెప్తున్నారు. మంచి నెలవారీ ఆదాయం ఉండాలని ఆశిస్తున్నారు. ఈమె ఉన్న జిల్లాకు చెందిన వారైతే చాలా మంచిదని చెప్తున్నారు. మీకు పిల్లలున్నా ఓకే అని చెప్పారు. తనను తన అమ్మాయిని బాగా చూసుకుంటే చాలని చెప్తున్నారు. మీ గత జీవితం గురించి అడగనని చెప్తారండి ఆవిడ. ఇప్పుడు రాబోయే ఈ రెండో జీవితాన్ని బాగా జీవిస్తే చాలని చెప్తున్నారు. ఇప్పటికే గత జీవితంలో చాలా కష్టపడ్డారని చెప్తున్నారు. రాబోయే తోడుకు కూడా ఇది రెండో వివాహం అయి ఉండాలని చెప్తున్నారు. మీకు మంచి సౌకర్యాలు ఉండి ఈమెను బాగా చూసుకోవాలనుకుంటే ఇంకా అప్రోచ్ అవ్వచ్చు. ఈమె నచ్చితే ఈ వీడియోకు లైక్ వేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. తదుపరి సంబంధం కోసం ఇప్పుడు స్క్రీన్పై సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.